కాటేజీలు కట్టుకోవాలన్నా ఇంకా ఈ పట్టణం డెవలప్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఐదు గ్రామాలు కలుపుతానికి త్వరలోనే ప్రధానమంత్రిని కలుస్తాం. మా పార్టీ శాసన పార్టీ పార్లమెంట్ సభ్యులని, స్థానిక శాసనసభ్యుడు పోడియం వీరయ్య గారిని కూడా తీసుకెళ్ళి అక్కడ ప్రధానమంత్రి గారిని వచ్చే పార్లమెంట్ సభ్యులు అపాయింట్మెంట్ తీసుకొని అది కలుపుతాం. రెండవది, కనీసం మున్సిపాలిటీ చేయకుండా ఇటు గ్రామ పంచాయతీ కాకుండా కనీసం ఈ చెత్త తీసుకుపోయి ఎక్కడ పోయాలో డంపింగ్ యార్డ్ లేని పరిస్థితి తెలంగాణలో భద్రాచలం లాంటి పట్టణంలో ఉందంటే కెసిఆర్ గారు సిగ్గుతో తలదించుకోవాలి. ఇవాళ నువ్వు అంత అభివృద్ధి అయిందని చెప్పినావు, అంత అభివృద్ధి అయినావు. భద్రాచలం నువ్వు యాదగిరిగుట్ట ఒకటే ఉన్నది, యాదగిరిగుట్ట కూడా నా పార్లమెంట్లో ఉన్నది, సంతోషం, అభివృద్ధి చేస్తున్నావు. నీ ఫామ్ హౌస్కు పదిహేను కిలోమీటర్లు ఉన్నది, నీ ఫామ్ హౌస్ దగ్గర ఐదు వందల ఎకరాలు ఉన్నది. యాదగిరిగుట్ట వెనక వాళ్ళ బిడ్డకు ఐదు వందల ఎకరాలు ఉండొచ్చు. సరే, యాదగిరిగుట్ట కూడా అది కూడా రెండవ తిరుమలగా పేరుగాంచిన క్షేత్రమే, దాన్ని అభివృద్ధి చేయాలి. కానీ భద్రాచలం ఇవాళ భారతదేశంలోనే దక్షిణ అయోధ్యలో దక్షిణ దక్షిణ భారతదేశంలో అయోధ్య రెండో అయోధ్య అది. ఎందుకు దీన్ని ఇవాళ డంపింగ్ యార్డ్ లేని పరిస్థితి తీసుకొచ్చిన ఒక్క మాట చెప్పాలి కెసిఆర్ గారు. సూటిగా మాట్లాడుతున్నా, నిన్ను కూడా అపాయింట్మెంట్ ఇస్తాను నీకు, నేను కూడా కలిసే ప్రయత్నం చేసి హైదరాబాద్ ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాను నేను. నువ్వు వంద కోట్లు అనౌన్స్ చేసి ఎన్ని నెలలు అయింది, ప్రజలను మోసం చేస్తేవి. నిరుద్యోగులకు మూడు వేల నూట పదహారు అంటివి, ఉద్యోగాలు అంటివి, నెలకు ఉద్యోగ నోటిఫికేషన్ అంటివి, దళితుల మూడు ఎకరాలు అంటివి, దళితులు ముఖ్యమంత్రి, సరే ఇవన్నీ పోదాం. ఆఖరి రాముని మోసం చేస్తామంటే రాముడు అంటే ఇలా ఇవాళ మేము మూడు గంటలు కళ్యాణం దగ్గర కూర్చుంటే ఎంత భక్తి వస్తుంది. మీ సతీమణి కూడా మూడు నెలలకు ఒకసారి వచ్చిపోతుంది ఇక్కడికి. నీకేం తలంబరాలు తీసుకొస్తానికి కూడా సమయం ఉండదు. రోశయ్య లాంటి ఎనభై ఏళ్ళ ముఖ్యమంత్రి కూడా ప్రతి శ్రీరామనవమికి వచ్చి తలంబ్రాలు తీసుకొస్తే ఆనవాయితీ మొత్తం కూడా పట్టణ మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు అన్ని ప్రజలు కూడా టీవీలలో చూసి సంతోషపడేవాళ్ళం. శ్రీరామనవమి వచ్చిందంటే భద్రాచలం కళ్యాణం టీవీలో లైవ్ చూస్తాను. నువ్వు ఒక్కసారి వచ్చి వంద కోట్లు అనౌన్స్ చేసి మళ్ళీ ఏడేళ్ళు రాకుండా తప్పించకపోయి ఏదో పవర్ లేని మంత్రులు పంపిస్తే మంత్రులు ఏం చేస్తారు ఇక్కడ? ఇవాళ ఉండటానికి ఐటీసీ గెస్ట్ హౌస్ తగ్గ ఐటీసీ గెస్ట్ హౌస్ తప్ప ఒక్క గెస్ట్ హౌస్ అన్న మంచిగా ఉంది. ఒక్కసారి కెసిఆర్ వంద కోట్లు మాట ఇచ్చినావు, నీకు తప్పకుండా ఆ రాముడు నిన్ను క్షమించ నిన్ను క్షమించాడు, తప్పకుండా శిక్షిస్తాడు నిన్ను రాముడు. ఇప్పటికైనా చెప్తున్నా నేను, నువ్వు ఇంటెలిజెన్స్ ద్వారా ఇక్కడ ఉంటారు ఇంటెలిజెన్స్ వారు కోమటిరెడ్డి వెంకటరెడ్డిగా నేను చెప్పిన మాట నువ్వు స్వీకరించి, నేను ప్రజల పక్షాన చెప్తున్నా. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆరోగ్యం బాగాలేదు, ఆయన కూడా త్వరలోనే కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నాం. నేను కూడా వచ్చి కలుస్తాను నిన్ను.